హాయ్ అండి, ఈరోజు వీడియోలో సొరకాయ బజ్జీ రెసిపీ అయితే షేర్ చేయబోతున్నాను. సొరకాయ బజ్జీ అంటే శనగపిండిలో ముంచి వేసేది కాదండి, కర్రీ రెసిపీ అయితే షేర్ చేయబోతున్నాను. ముందుగా అయితే సొరకాయని తీసుకొని ఈ విధంగా పైన ఉన్న పొట్టంతా కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత దాంట్లోకి టమాటాలు, పచ్చిమిర్చి వేసుకొని మనము ఈ విధంగా సగం వరకు ఉడికిచ్చేసిన తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు, కొంచెం చింతపండు కూడా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మనము ఈ సొరకాయ బద్దలన్నీ కూడా ఉడికేంత వరకు ఉడికిచ్చేసిన తర్వాత పప్పు గుత్తి కానీ స్మాషర్ కానీ తీసుకొని ఈ విధంగా ఎనిపేసుకోవాలి. ఈ విధంగా ఎనుపుకునేటప్పుడే మనం దీంట్లోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకున్న తర్వాత ఒక దీనికి తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని మనము దీంట్లోకి ఎండుమిర్చి, తాలింపు గింజలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత మనం పప్పు గుత్తోటి మొత్తం స్మాష్ చేసుకున్న కానీ సొరకాయ బజ్జీ అంతా కూడా దీంట్లోకి వేసేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకొని లాస్ట్కి కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ బజ్జీ అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందని కామెంట్ బాక్స్లో.